నిన్న మా గ్రామంలోకి గౌరవనీయులు షాద్నగర్ శాసనసభ్యులు వీర్లపల్లి శంకరన్న గారు రావడం జరిగింది. అయితే నిన్న మా గ్రామంలో ప్రజల సమక్షంలో ఎమ్మెల్యే గారు నిన్న ఈ మోరి షాద్నగర్ నుంచి వచ్చే మురుకు నీరు మోరి ఏదైతుందో దాన్ని సందర్శించడం జరిగింది. చాలా సంతోషకరమైనటువంటి విషయం అది. అయితే దాంట్లో భాగంగా గౌరవనీయులు ఎమ్మెల్యే గారు కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. ఏంటంటే, ఈ మోరిని ఎవరు ఆపినారు, ఇంతకుముందు ఈ మోరిని తీయొద్దని మేము చెప్పినామా, ఈ మోరి ఇంతకుముందు జామ్ అయితే మేము ఏమైనా ఆపేమా, 10 ఏళ్ల సంది ఎందుకు చేయలేరు అనే మాట మాట్లాడి, ఇక్కడ ఉన్నటువంటి మా ఊర్లో శ్రీకాంత్ రెడ్డి గారు వాళ్ళందరూ గట్టిగా ఉన్నారు, వాళ్ళందరూ సర్పంచులు, వాళ్ళంతా మంచిగా పనిచేస్తారు, మేము ఇప్పుడు ఖచ్చితంగా పని చేపిస్తాం అని చెప్పిన మాట చెప్పడం జరిగింది. దయచేసి మేము గౌరవపదంగా గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి చెప్పడం ఏంటంటే, దయచేసి అన్నగారు, ఈ మోరి మా దగ్గర ప్రొసీడింగ్స్ ఉన్నాయి. గతంలో ఈ మోరి శాంక్షన్ అయ్యి గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈ మోరి 75 లక్షల రూపాయలతోని పైపులు ఆర్సీసీగా నిర్మాణంతో ఈ మోరి శాంక్షన్ అయిందన్న. దయచేసి మా గ్రామంలో అందరు కూడా ఈ విషయం తెలుసు. 10 సంవత్సరాలు మేము సర్పంచ్గా ఉన్న గత 5 సంవత్సరాలు, నేను ఎంపీటీసీగా ఉన్న ఈ 5 సంవత్సరాల్లో చాలా కష్టపడి ఒక మోరిని ఈ 75 లక్షలు తీసుకురావడానికి శిలాఫలకం పెట్టినామని అంటే ఒక్కనే టెంకాయలు కొట్టి శిలాఫలకం పెట్టిర్రా అని అన్నారంట కొంతమంది వేరే వాళ్ళు, మా ఊరు కార్యకర్తలు. ఒక శిలాఫలకం పెట్టాలంటే దాని వెనకాల ఎంత కష్టం ఉంటుంది, ఆ శిలాఫలకము ఆ టెంకాయ కొట్టాలంటే ఎన్ని రోజులు కష్టపడితే ఆ మోరు శాంక్షన్ అయిందో మాకు తెలుసా ఆ బాధలన్నీ. దయచేసి మేము రాజకీయాలు చేయట్లేదు, మా గ్రామ అభివృద్ధి కోసం గత 5 ఏళ్ళు చాలా తిప్పలపడి పనిచేసినాము, ఇప్పుడు కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాము. గతంలో ఉన్నటువంటి సర్పంచ్లు వాళ్ళ తోచినంత కాడికి వాళ్ళు గ్రామంలో అభివృద్ధి చేసినారు. వాళ్ళకన్నా ఎక్కువనే మేము గ్రామంలో మహిళా బిల్డింగ్లు కానివ్వండి, అనేక బిల్డింగ్లు కానివ్వండి, రోడ్లు కానీ అన్ని అభివృద్ధి కార్యక్రమాలు గుళ్ళ కాడికలు మొదలు పెడితే అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. మా ఊరి కాంగ్రెస్ నాయకులు కూడా దయచేసి ఒక విన్నపం, మీరు మాకన్నా ఎక్కువ ఏదన్నా పని చేసినట్టయితే మాతో చర్చకు రండి, రేపు పొద్దుగాల ఎప్పుడైనా రెడీ. మేము సర్పంచ్ అయిన తర్వాత మేము చేసిన పనిలో మీరు అంతకన్నా ఎక్కువ పని చేసినట్టయితే మేము ఏమిటికైనా రెడీ. ఇంకోటి, ఎమ్మెల్యే గారు గౌరవనీయులు మాట్లాడుతూ మాట్లాడుతూ అన్ని వంకర టింకర పనులు చేసినారు అని అన్నాడు. అయితే ఆ వంకర టింకర పనులు అనేటివి దయచేసి ఒకటి గమనించాలి. ఎమ్మెల్యే గారికి ఆ విషయం అవగాహన మరి ఉందా లేదా తెలియదు నాకు. దయచేసి అన్నగారు మీరు ఒకటి విన్నపం మాది, వంకర టింకర అనేది ఈ నీళ్లు మొన్న వడ్డ వర్షానికి మోరి మొత్తం పొల్రి ఇళ్లకు వచ్చినాయి. ఇళ్లకు వచ్చిన తర్వాత ఈ పనిని కాంట్రాక్టర్ గారు పని సురువు చేస్తే ఆ కాంట్రాక్టర్ను పని చేయొద్దని ఆపిన ఆఫీసర్లు ఎందుకు ఆపినారు ఆ రోజు?
మళ్ళీ ఈ రోజు సురువు చేయడానికి వచ్చిన వాళ్ళు. మేము కాదనట్లేదు, మాకు మోరి కావాలి, కూడా కావాలి. కానీ శాంక్షన్ అయిన మోరిని, టెండర్ అయిపోయిన మోరిని రాజకీయాల కోసము ఆపి ఇప్పుడు మళ్ళీ దాన్ని సురువు చేసి మమ్మల్ని చాలా రాజకీయంగా ఇబ్బంది పెట్టడానికి ఏదైతే మా ఊరు రాజకీయ నాయకులు తెలిసో తెలియకో చేస్తున్నటువంటి ఈ దాన్ని మేము ఒప్పుకోవడం లేదు. తర్వాత ఈ ముందు వెంచర్ ఉంది ఒకటి, ఆ వెంచర్లో గతంలో శ్రీకాంత్ రెడ్డి గారు సర్పంచ్ ఉన్నప్పుడే, వాళ్ళ భార్య మిస్సెస్ గారు సర్పంచ్ ఉన్నప్పుడే ఆ మోరిని పాటకాలువ చక్కగా ఉన్న దాన్ని ఎల్ షేపులో వంపులు దిప్పుకుంటూ వంకర టింకర కట్టినటువంటి మమతా శ్రీకాంత్ రెడ్డి గారు ఎందుకు ఆపలేకపోయినారు ఆ రోజు అని మేము అడుగుతున్నాం. ఈ రోజు మమ్మల్ని అనడము అనేది మాకు చాలా బాధాకరము. దయచేసి వాస్తవాలు గమనించండి, మనము చర్చిద్దాం దాని గురించి. మీరు ఎక్కడికి రమ్మన్నా మేము వస్తామన్నా. దయచేసి మమ్మల్ని మా గ్రామంలో అబాసుపాలు చేసే బాధ కలిగిస్తున్నాయి కాబట్టి దయచేసి మీరు మాకు సహకరించి, మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి మా గ్రామంలో ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి సీసీ రోడ్లు, ఇంకా మోరీలు చాలా ఉన్నాయి. ఇది 75 లక్షలు మేము తిప్పలబడి అంజయ్య గారితో శాంక్షన్ చేయించుకొచ్చినాం, మేము మాజీ ఎమ్మెల్యే గారితో. ఇప్పుడు మీరు ఇంకొక 2 కోట్లు ఇవ్వండి, కోటి రూపాయలు ఇవ్వండి, మా గ్రామాన్ని అభివృద్ధి చేయండి. మీకు దండలేసి మేమే శాలువలు కప్పి నమస్కరించి మేము అందరం కూడా మీకు రుణపడి ఉంటామన్నా. దయచేసి మమ్మల్ని రాజకీయంగా కానీ అన్నింటిలో కొంచెం సపోర్ట్గా ఉండండి తప్ప చిన్న పిల్లలం మేము, మీరు అలాంటి చేస్తే మా భయభ్రాంతులకు గురైపోయి మేము చాలా దిక్కులేని పరిస్థితి కావాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి ఉన్న పనిని సవ్యంగా జరిగేటట్టు చూడండి. చిన్న చిన్నగా మేము శాంక్షన్ చేసినటువంటి 75 లక్షల రూపాయల మోరిని ఈ అల్లా కాంగ్రెస్ నాయకులు వచ్చి పైపులు వేస్తుంటే ఫోటోలు దిగుతున్నారు దాని పక్కన నిలబడి. ఇది ఎంత దౌర్భాగ్యం ఇది. ఇది ఎవరు చేసినారు, ఎవరు శాంక్షన్ చేసుకొచ్చారు దాన్ని? ఇంకా అసలు ఇది ఎన్ని మీటర్లు ఉందో తెలుసా వాళ్ళకు? ఎప్పుడు శాంక్షన్ అయింది తెలుసా? ఆ ప్రొసీడింగ్ మీ దగ్గర ఏమైనా ఉందా? నా దగ్గర ఉన్నది, నా దగ్గర ఉంది, నేను కష్టపడి పనిచేసిన దాన్ని ఎలా పైపులు తిప్పుతుంటే వాళ్ళు వచ్చి ఫోటోలు తిప్పి మా ఊరి కాంగ్రెస్ నాయకులు ఫోటోలు తిప్పి మేము చేసినాము అని ఏదో మసిబూసి మారగా చేసిన రంగు రుద్దే ప్రయత్నం చేస్తారు. దీన్ని మేము సహించాం. మేము దీనికోసం మా గ్రామంలో ఇంటింటికి తిరిగి ప్రజలందరికీ అవగాహన చేసే కార్యక్రమం కూడా చేస్తాం. దయచేసి మీరు మమ్మల్ని చూసుకోవాల్సిందిగా ఈ యొక్క కార్యక్రమం ముందుకు పోయే విధంగా మా గ్రామాన్ని అభివృద్ధి మీరు కూడా తోడ్పాటు చేయండి. ఎందుకంటే మేము శాంక్షన్ చేసినాం నువ్వు ఇంతకుముందు మేము కాంట్రాక్టర్ గారు పని చేసిన తర్వాత ఆ పనిని ఆపినారు. ఎవరు ఆపినారు? మా ఊరు కాంగ్రెస్ నాయకులు ఆపిర్రా, లేకపోతే ఆఫీసర్ ఆపిర్రా? కాంట్రాక్టర్ అడిగితే ఆఫీసర్ ఆపిండు అని చెప్తున్నారు. మేము అదే విషయాన్ని ఈ ఇండ్లకు వర్షం వచ్చి మోర్రి వచ్చి నల్లాలు వాటర్ మంచినీళ్ళు ట్యాంకులు పోయే నీళ్లు తెగిపోయి ఇబ్బందులకు గురవుతున్నాం కాబట్టి మొన్న వర్షం వచ్చి ఇళ్లకు నీళ్ళు వచ్చినాయి. తెలంగాణ నిద్రలేవు మా ఊర్లో, మా గ్రామంలో మోరుపొట్టి ఉన్న వ్యక్తులందరికీ. కాబట్టి మీడియాకు మేము సంప్రదించడం జరిగింది. మరి మీడియా వాళ్ళు రాస్తే మీడియాను తప్పుదోవ పట్టించురు అనే మాట కూడా నిన్న మాట్లాడినట్టు కొంతమంది పెద్దలు. మరి తప్పుదోవ మీడియాను పట్టించలేదు. మీరు ఎవరు వచ్చి చూసినా కూడా నెల క్రితం జరిగిన పనిని ఎవరు ఆపిర్రు అనేది ఇది స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి దయచేసి మాకు అవన్నీ బాధాకరమైన విషయం కాబట్టి మమ్మల్ని రాజకీయంగా మేము ఎంతో కష్టపడి గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడంలో 5 ఏళ్ల సంది చాలా రాత్రి మొగలు కష్టపడి పనిచేస్తున్నాం. దాన్ని మీరు పొడగొట్టే ఒకరోజు చెడిపేస్తే చెడిపోయేది కాదది. కాబట్టి దయచేసి మమ్మల్ని ఆ విధంగా చూడొద్దని చెప్పేసి గౌరవ ఎమ్మెల్యే గారిని కోరుతున్నాం.
ఈ పాత కాలువ అండర్ డ్రైనేజ్ వ్యవహారంపై అందరికీ తెలిసిన విషయమే. అయితే దీనికి 2022-23 సంవత్సరంలో డిసెంబర్ 12 తారీఖు రోజున ఈ కాలువకు సంబంధించి టెండర్ కన్ఫామ్ అయ్యింది. అంటే రామలక్ష్మీపతి అనే కాంట్రాక్టర్కు ఈ టెండర్ కన్ఫామ్ అయినట్టు పంచాయతీరాజ్ ఇంజనీర్ ఇచ్చినటువంటి ఇది ఈ ప్రొసీడింగ్ ఇది. దాని తర్వాత వీళ్ళు గతంలో టిఆర్ఎస్ నాయకులు ఈ వర్క్ స్టార్ట్ కాకముందే, అంటే ఈ టెండర్ కన్ఫామ్ కాకముందే, ఒక వ్యక్తికి కాంట్రాక్టర్కు కన్ఫామ్ కాకముందే ఇక్కడ వాళ్ళు బిడ్డింగ్ డేట్ వచ్చేసేసి 27/9 రోజున శిలాఫలకం వేసారు. 27 ఇక్కడ ఉంది, 27/9/23 రోజున శిలాఫలకం వేశారు. ఇది ఈ వర్క్ ఆల్రెడీ శాంక్షన్ అయిందని చెప్పి ఇక్కడ శిలాఫలకం వేయడం జరిగింది. కానీ దీని బిడ్డింగ్ క్లోజింగ్ డేట్ వచ్చేసి 29/9/23 రోజు ఏదైతే టెండర్ ఉందో ఆన్లైన్ టెండర్ వేసారో ఆ బిడ్డింగ్ క్లోజింగ్ డేట్ వచ్చి 29/9/2023. అంటే బిడ్డింగ్ క్లోజ్ కాకముందే వీళ్ళు శిలాఫలకాలు వేసుకొని శంకుస్థాపనలు చేసుకొని మేము ఏదో ఒరగబెడుతున్నాం అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది మా దగ్గర దానికి సంబంధించిన పంచాయతీరాజ్ ఇంజనీర్ ఇచ్చినటువంటి పేపర్స్ మా దగ్గర ఉన్నాయి. అదేవిధంగా ఇది దీనికి సంబంధించి కాంట్రాక్టర్ అగ్రిమెంట్ చేసుకున్న డేట్ వచ్చి 11/1/2024 రోజున కాంట్రాక్టర్ గారు, అంటే ఈ రామలక్ష్మీపతి అనే కాంట్రాక్టర్ గారు ఈ పాటకాలువకు సంబంధించి, అంటే మన రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత దీని అగ్రిమెంట్ జరిగింది. టెండర్ కన్ఫర్మేషన్ కూడా 12/12/2023 రోజున జరిగింది. అంటే అప్పటికి కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరినప్పుడే టెండర్ కన్ఫర్మ్ అయింది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రి కాగానే ఎస్డిఎఫ్ అదేవిధంగా హెచ్ఎండిఏకి సంబంధించిన చాలా మటుకు 99% పనులను ఆయన ఏం చేసిండంటే క్యాన్సిల్ చేసిండు. ఎందుకోసం అంటే నిధులు లేమి ఉంది, నిధుల సమస్య ఉన్నప్పటికీ కూడా వీళ్ళు వాళ్ళ అవసరాల కోసం వాళ్ళ స్వార్థం కోసం ఇష్టానుసారంగా ప్రొసీడింగ్లు ఇచ్చిర్రు. కానీ నిధులు లేవు. నిధులు లేనప్పటికీ కూడా ఇష్టానుసారంగా నిధులు లేకుండా ప్రొసీడింగ్లు ఇచ్చి ప్రజలను తప్పుదోవ పట్టించే కార్యక్రమం చేసారు. అయితే ఈ స్లాబ్ కు సంబంధించి రెండు విభాగాలుగా పనులు చేయడం జరిగింది. రెండు విభాగాలుగా వాళ్ళు విభజించారు. ఒకటి వచ్చి 300 మీటర్లు ఎగ్జిస్టింగ్ మోరీ మీద వాళ్ళు స్లాబ్ వేస్తాము అని చెప్పేసి ఒక వర్క్ ఒకటి, ఇంకొకటి 520 మీటర్లు రోడ్డు మీద పాపమ్మ టెంపుల్ నుంచి ఇక్కడ ఐడియల్ స్కూల్ వరకు కూడా అండర్ డ్రైన్ చేస్తామని చెప్పి పెట్టడం జరిగింది. దానికి ఏమాత్రం నాణ్యతను తిలోదకాలు ఇచ్చారు. ఎందుకోసం అంటే ఇది ఆల్రెడీ లెవెల్ లేదు, ఈ మోరి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎటువంటి లెవెల్ లేదు. అదేవిధంగా దీంట్లో సీల్ట్ ఫామ్ అయి ఉంది, 2-3 ఫీట్ల సీల్ట్ ఫామ్ అయి ఉంది. కేవలం స్లాబ్ వేసుకుంటూ పోతే ఎట్టి ప్రయోజనం లేకుండా దీనికి అని చెప్పి మా ఎమ్మెల్యే గారు మొన్న వచ్చినప్పుడు కూడా గతంలో ఉన్న కాంట్రాక్టర్ కూడా ఈ పని చేయడం వేస్ట్ అని చెప్పడం జరిగింది. కాంట్రాక్టర్ గారు ఏం చెప్పిండంటే ఈ పని చేయడం వల్ల ఫెయిల్యూర్ ఈ పని అని చెప్పి పంచాయతీరాజ్ ఇంజనీర్లకు చెప్తే పంచాయతీరాజ్ ఇంజనీర్లు మా గౌరవ శాసనసభ్యులు శంకరన్న గారికి చెప్పడం జరిగింది. ఏమన్నా అంటే, అన్న ఇది ఫెయిల్యూర్ వరకు ఇట్లా సీల్డ్ ఫామ్ అయి ఉంది, కొంచెం దీన్ని మనం అప్గ్రేడ్ చేసి మంచిగా పైపులు ఏదైతే ఉందో NP3 పైపులు వాడినట్టయితే మనకు లైఫ్ లాంగ్ ఇది వినియోగంలోకి వస్తుంది, మన గ్రామానికి మంచిగా ఉంటుంది అని చెప్పి ఇంజనీర్ సలహాలు తీసుకొని దాన్ని ఎమ్మెల్యే గారు నిన్న పైపులు కూడా పంపించడం జరిగింది ఇక్కడికి. ఎందుకంటే ఓన్లీ మీద స్లాబ్ వేయడం వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు, కింద సీల్డ్ ఫామ్ అయితే తీయడానికి కూడా లేదు, ఓన్లీ స్లాబ్ వేసుకుంటూ పోతే. అక్కడికి వెళ్దాం, ఆడిపోదాం.
ఇప్పుడు శ్రీకాంత్ పొలంలోకి వెళ్ళలేదా? ఇది ఎడికి ఉంది ఇప్పుడు? ఇది ఇళ్ళకెళ్ళే ఉంది కదా.
నా పొలంలో అయితే పడుతుంది, నేను స్వార్థపరుని అయితే పొలంలోకెళ్ళే ఉంది కదా కాలువ.
ఇప్పుడు శ్రీకాంత్ రెడ్డి బాట లేక మలుపుకున్నాడు కదా, శ్రీకాంత్ రెడ్డి బాటలకి వెళ్ళి ఊర్లో అందరూ పోతున్నారు అలాగే.
శ్మశాన వాటిక నా పొలంలోకి వెళ్ళే బాట ఉంది. తర్వాత చెరువు కట్టకు పోయేటోళ్ళకు కూడా నా పొలంలోకి వెళ్ళి వస్తుంది. మీరు కావాలిస్తే ఊర్లో ఉన్నటువంటి పబ్లిక్ కూడా అడగండి, ఈ పొలం ఎవరిది, ఈ బాట ఎవరిది అని అడగండి మీరు.
ఇప్పుడు వంకర టింకర రోడ్లు ఈ కాలువ చేసింది శ్రీకాంత్ రెడ్డి, వాళ్ళ భార్య సర్పంచ్ మమత ఉన్నప్పుడు చేసింది అనేది వాళ్ళ ఆరోపణ. దాని మీద మీరేమంటారు?
అది ఆ ఆరోపణ పూర్తిగా అవాస్తవం. ఎందుకంటే 2018 ఆగస్టు 2 తారీఖు రోజున మా గ్రామ పంచాయతీ వ్యవస్థ అనేది అయిపోయింది, అంటే క్లోజ్ అయింది, డేట్ అనేది అయిపోయింది మాకు, అంటే పరిపాలన ఆడికి ఎండ్ అయింది మాకు. అక్కడ నుంచి పంచాయతీ సెక్రటరీల పాలన స్టార్ట్ అయింది 2018 2 ఆగస్టు 2 తర్వాత. అలా హయాంలో జరిగిందే కానీ మేము ఎవ్వరికి కూడా మేము ఉన్నన్ని రోజులు ఒక్క వెంచర్కి కూడా మేము పర్మిషన్ ఇవ్వలేదు. మా పీరియడ్లో మేము ఎవ్వరు కూడా పర్మిషన్ ఇవ్వలేదు, అసలు వెంచర్లే రాలేదు మా పీరియడ్లో. మా పీరియడ్లో వెంచర్లే లేవు అసలు, ఎవరికి కూడా ఎన్ఓసి కూడా ఇవ్వలేదు. ఎన్ఓసి ఎవరు ఇచ్చిర్రు? పంచాయతీ రికార్డులలో ఉంటుంది కదా, ఏదున్నా కూడా మీరు తీసుకోండి. తీసుకొని ఉట్టిన నిరాధారమైన ఆరోపణలు ఎమ్మెల్యే గారికి ఏదో చెడు చెప్పిన కాదు, మీ ఎమ్మెల్యేను మీరు తప్పుదోవ పట్టించారు. ఎందుకంటే టెండర్ అయిన డేట్ వచ్చేసేసి 12/12/2023 రోజు టెండర్ అయితే మీరు శిలాఫలకం ఏ రోజు వేసిరా? 27/9/2023 రోజు వేసారు. అంటే సెప్టెంబర్ 27 తారీఖు నాడు శిలాఫలకం వేసారు. అంటే ఎవరన్నా ఒక పని చేస్తే దానికి టెండర్ పిలుస్తారు, దాంట్లో ఒక 10-15 మంది పార్టిసిపేషన్ చేస్తారు. చేసిన తర్వాత టెండర్కు కొంచెం సమయం ఇచ్చిన తర్వాత బిడ్ కన్ఫామ్ చేస్తారు. బిడ్ కన్ఫామ్ అయింది 12, అంటే మా గవర్నమెంట్ వచ్చినాక కన్ఫామ్ అయింది 12/12/2023 తారీఖు నాడు కన్ఫామ్ అయింది. మన కాంట్రాక్టర్ లక్ష్మీపతి కాంట్రాక్టరు దాన్ని 1/11/2024 రోజున అగ్రిమెంట్ చేసుకుంటూ ఆ పేపర్లు కూడా మీకు అన్ని ఇస్తాను నేను.
ఈ పేపర్లు కూడా అన్ని.
ఒకటి వాళ్ళు వాళ్ళ ప్రభుత్వం అక్టోబర్లోనే డిస్క్వాలిఫై అయిపోయింది. వాళ్ళు ఏం చేశారంటే ఎన్నికల కోసము హడావిడి చేసి శంకుస్థాపన చేసారు తప్ప వాళ్ళు తెల్ల పేపర్ ఇచ్చిపోతే వాళ్ళు ఇచ్చిన ఫండ్ వచ్చి మా అకౌంట్లో ఏం పడలేదు. వాళ్ళు ఇచ్చిన అమౌంట్ వాళ్ళు టెండర్లు చేసిపోయి ఉంటారు. కానీ మా ఎమ్మెల్యే గారి చొరవతోటి మా ఊరు డెవలప్మెంట్ మా యువకులకు అందరి కృషి వలన మా ఎమ్మెల్యే గారు ఎంబడి తలిగి అది మేము టెండర్ మేము చేయించుకున్నాం. అది వాళ్ళు ఏదో ప్రొసీజర్ ఇచ్చిపోయేంత మాత్రం అమౌంట్ వచ్చే వీళ్ళ గ్రామ పంచాయతీ జీపీలు ఏం పడలేదు. వాళ్ళు ఆ టెండర్ ఇచ్చిపోతే అమౌంట్ ఇవ్వాల్సింది మా శంకర్, మా గౌరవ ఎమ్మెల్యే గారు వీర్లపల్లి శంకర్ గారు. వాళ్ళు ఏదో ఏతులకు పోయి ఆ 100 పక్కల హాస్పిటల్ కట్టించారు. దానికి రూపాయి ఫండ్ కూడా ఇంతవరకు శాంక్షన్ చేయలేదు. వాళ్ళు అన్ని ఏతులకి పోయారు తప్ప ఏనాడు వాళ్ళు అది చేసింది ప్రజలు.
మా కాంట్రాక్టర్ దాదాపు 11.5 కోట్లు పెట్టి
వాళ్ళు అదే వాళ్ళ ఎమ్మెల్యే ఇదే శిలాఫలకం ఈ 70 లక్షల ప్రొసీడింగ్ శిలాఫలకం వేసి ఆయన్ని మందలించాడు అందరి ముందరనే. అరే ఏమైనా ఇసులు పని ఎందుకు చేస్తావా నువ్వు, ఇది ఏం పనే కాకపోయా నువ్వు శిలాఫలకం ఎందుకు చేసినావని వీళ్ళందరి ముందరనే వాళ్ళని మందలించాడు ఆయన ఆల్రెడీ.
శాంక్షన్ మా వార్డు మెంబర్ కూడా.
అట్లా లేదు అట్లా లేదు అయిపోతుంది అయిపోతుంది అని అది మసిపూసి మాయగా చేసింది వాళ్ళు, మేము కాదు చేసింది అది. వారి ఏదో పెద్ద ఆయనకే పెద్ద నోరు ఉందని పెద్ద మాటలు మాట్లాడితే కుదరదు. అవగాహన అందరికి ఉంటుంది. దాన్ని కొంచెం దృష్టిలో పెట్టుకొని నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది.